ఈవేళ మన జగనన్న మీటింగ్కి జన సమీకరణ చేయాలని నిన్న మన పార్టీ కార్యకర్తలందరినీ అడిగినప్పుడు ప్రధానమంత్రి గారి సభకి బీజేపీ, తెలుగుదేశం, జనసేన ముగ్గురు మనిషికి నాలుగు వందలు ఐదు వందలు రూపాయలు డబ్బులు ఇస్తున్నారు, ఓ బిర్యానీ ప్యాకెట్ మందు ఇస్తున్నారు. అటువంటప్పుడు మనం ఇవ్వకపోతే రారేమో అని చెప్పి అన్నప్పుడు ప్రజలకి డబ్బులు ఇచ్చి మీటింగులకి తీసుకొచ్చే రోజు మా కుటుంబానికి వచ్చినప్పుడు రాజకీయాలు మానేస్తామని చెప్పాం. ఈవేళ ఏం జరిగింది?
ఈవీఎం బ్యాలెట్లో ఒకటవ నెంబర్పై నొక్కి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మన జక్కంపూడి రాజాను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.